మనపై మనకి జాలి ఎప్పుడు వేస్తుందో తెలుసా? భార్యతో షాపింగ్కి వెళ్ళగా షాపువాడు చీర ధర 3000 చెప్తే మీ భార్య 300కి ఇస్తారా అని అడిగినప్పుడు, షాపు వాడు మన వైపు జాలిగా చూసినప్పుడు. ఆటో దిగగానే మూతికి ముసుగెందుకేసుకున్నారు స్వామి అని అడిగాడు ఆటో అతను. స్వామీజీ, ఏం చెప్పను నాయనా, నేను పెళ్లి చేసిన 10 జంటలు ఇక్కడ కాపురం ఉన్నారులే. సుందరి, పంకజం వదినా, మీరు బయట ఆరబెట్టిన వడియాలు మా కోడి తినేసింది, ఏమీ అనుకోవద్దే. పంకజం, మీరు కూడా ఏమీ అనుకోవద్దు వదినా, మీ కోడిని మా కుక్క తినేసింది. సైకిల్ మీద వచ్చినప్పుడు హాయ్ అంది, బైక్ మీద వచ్చినప్పుడు హలో అంది, కారులో వచ్చినప్పుడు డార్లింగ్ అంది. అవన్నీ ఫ్రెండ్స్వి, నావి కాదు అంటే అవునా అన్నయ్య అంది. రాజు, ఏరా రవి, ఆ అమ్మాయి ఎందుకు కొడుతుంది? రవి, లవ్ లెటర్ ఇచ్చాను అందుకే. రాజు, ఏమైనా తప్పుగా రాసావా? రాజు, లేదు, లెటర్ అంతా పెన్తో రాశాను, ఆమె పేరు మాత్రం పెన్సిల్తో రాశాను అంతే. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Sun Positive thoughts ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.